హాటా?
స్వీట్.
స్వీటా?
కారం ఉంటుంది.
నీకు స్వీటా హాటా?
స్వీట్.
నీకు స్వీట్. స్వీట్ కారం ఎట్లుంటది? స్వీట్ కారం ఉండదు కదా.
స్వీట్. మర్చిపోయి స్వీట్ అని చెప్పిన.
నువ్వు తినేది హాట్ నాకు తెలుసు కదా. లెక్కి స్వీటా హాటా అంటే ఉల్లిపాయ చట్నీ హాట్, అల్లం చట్నీ స్వీట్ అనమాట మా పిల్లలకి. ఈమెమో స్వీట్ చట్నీ తింటది, ఈమెమో ఉల్లిపాయ చట్నీ తింటది అనమాట. వీళ్ళకు రెండు రకాల చట్నీలు వేసుకొని రావాలి. చెప్పండి, స్వీటా హాటా?
స్వీట్.
మర్చిపోయినా నాన్న, మనకు 5K subscribers అయితే అయిపోయిండ్రు. అందరికి thanks చెప్పండి. Thanks friends.
Thanks friends.
నిజంగా అండి, చాలా అంటే చాలా సంతోషంగా ఉందన్నమాట. 5K subscribers అయితే reach అయ్యింది అనమాట మన ఛానల్కి. ఇదంతా మీ సపోర్ట్ వల్లే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను చేయొద్దు అనుకున్నా కూడా మీరు ఎంకరేజ్ చేయడం వల్ల నేను మళ్ళీ వీడియోస్ అయితే మొదలు పెట్టినా అనమాట. Thank you అండి, thank you so much ఇంత సపోర్ట్ చేసినందుకు.
Mummy, నేను ఒట్టి పెట్టినా.
ఇలాగే నా వీడియోస్ని చూస్తూ నన్ను ఇట్లా ఎంకరేజ్ చేస్తారని అయితే కోరుకుంటున్నా.
మమ్మీ, మమ్మీ, నాకు నువ్వు నాకు ఒట్టిది పెట్టినా.
నానా ఒట్టిది పెట్టిందా? అయ్యో, మాటలు పడి మా పాపకు ఒట్టిది పెట్టిందంట. పెట్టింది, సారీ, సరేనా? ఇప్పుడైతే పిల్లలు ఇట్లా కూర్చోబెట్టుకొని తినిపిస్తున్నాం. అప్పట్లో మా అమ్మ తినిపించినావా నువ్వు నాకు? మా వీడియో చూస్తుంటావు కదా, తినిపించినావమ్మా అంటే అప్పుడు మా అమ్మకు బర్రెలు ఉండే, పాలు ఎనుములు అవన్నీ చూసుకుంటుండే. ఇప్పుడు పిల్లల్ని ఇంత కేరింగ్గా చూసుకుంటున్నాం. ఇప్పుడు మీరు ఎన్ని లేసిండ్రు? మీరు ఎన్నికి లేసిండ్రు తెలుసా? 7:40కి 8కి లేచినారు. మేము ఎన్నికి లేసేటోళ్ళమో తెలుసా? మమ్మల్ని అమ్మమ్మ ఎన్నికి లేపేది తెలుసా? ఎన్నికి లేపేది తెలుసా? చీకట్లో 4 గంటలకి లేపుతుంది అమ్మమ్మ. మా పిల్లలు ఎటు చూసుకుంటుండ్రు అంటే మాకు బర్రెలు ఉండే అనమాట. బర్రెలు ఉన్నాయి కాబట్టి మా అమ్మ మమ్మల్ని 4 గంటలకు లేపుతుంది. అంటే ఇంత వయసు అప్పుడు కాదులే మరి, మళ్ళీ మీరు అది కూడా కామెంట్ చేస్తారు అక్క ఆ వయసులోనేనా అని. ఇంత వయసు అప్పుడు కాదు మరి. అంటే మేము 5th class, 5th 4th 3rd class నుంచి మేము పాలు ఇస్తూ ఉండే. బర్రెలు, మాకు బర్రెలు ఉండే అనమాట. 4 గంటలకల్లా లేపుతుంది మా అమ్మ. ఒకరు సైకిల్ మీద, ఒకరు నడుచుకుంటా పాల బాటిల్లో. ఫస్ట్ అయితే గిన్నెలు ఇట్లా పట్టుకొని పోయేటోళ్ళం. రెండు రెండు గిన్నెలు రెండు ఇళ్ళకి ఇచ్చేటోళ్ళం అనమాట. పట్నా హాట్
హాట్.
హాటే స్వీట్ పెట్టిందా నీకు?
Sweet, sweet hot.
ఒట్టిదే స్వీటా?
Sweet.
Sweet sweet.
నీకు ఇప్పట్లో టిఫిన్లు పెడుతుండ్రు, అర్థమైందా? మాకు అప్పుడు టిఫిన్ ఏం లేదు, పొద్దున్నే అన్నం పప్పు అవన్నీ చేస్తారు.
మధ్యాహ్నం.
మధ్యాహ్నం కూడా అవే, మళ్ళీ సపరేట్ ఏం చేయరు. పొద్దున్న తినేదే మళ్ళీ మధ్యాహ్నం తింటాం, తెలుసా? మేము పొద్దున ఏం తిన్నామో మధ్యాహ్నం కూడా అవే తింటాం. ఏ రాండి రా, ఇదిగో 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 ఇదో ఇట్లా చేస్తే చూడు టైం అవుతుంది, చెప్తున్నా నేను.
మమ్మీ.
తినాలి నాన్న, ప్రేయర్ టైం కల్లా ఉండాలి స్కూల్లో కంపల్సరీగా. ప్రేయర్ నేర్చుకోవాలి స్కూల్లో. ప్రేయర్ అయిపోయినాకపోతే ఏం ప్రయోజనం లేదు.
నువ్వు ఏం పెడతా నాకు?